హాయ్ ఫ్రెండ్స్, హలో అండి, welcome to my channel. ఈరోజు వచ్చేసి ఆలూ ఫ్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. ముందుగా సన్నగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఆయిల్ అయితే వేయాలి ఫ్రెండ్స్. ఆయిల్ వేడెక్కాక బాగా అయితే కట్ చేసుకున్నట్టు వేయాలి ఫ్రెండ్స్. ఆలూ అని వేసిన తర్వాత బాగా కొంచెం బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత కొంచెం అలా విధంగా మగ్గనివ్వాలి. తర్వాత కొంచెం ఉప్పు అయితే వేయాలి ఫ్రెండ్స్. ఉప్పు అయితే తగినంత వేశాను. తర్వాత కొంచెం లైట్గా పసుపు కూడా వేశాను. పసుపు వేస్తే చాలా బాగుంటుంది. ఈ విధంగా బాగా వే వేగనివ్వాలి. నా వీడియోస్ ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత కొబ్బరి పొడి అయితే వేసాను. తర్వాత కొబ్బరి పొడి వేసిన తర్వాత పప్పుల పొడి అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. రెండు కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఈ విధంగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి ఫైనల్గా రెడీ అయిపోయింది.